మాయా సరోవరం ఏడవ భాగం. తమ కేసి వస్తున్న ఏనుగును దాని మీద మొసలి రూపంలో ఉన్న వాడిని చూస్తూనే గ్రామస్తులంతా భయకంపితులైపోయారు. ఒకటి రెండు క్షణాల పాటు వాళ్లకు పారిపోయేందుకు కూడా కాళ్లాడలేదు. ఏనుగు మీద ఉన్న వికృతాకారుడు తమ వాహనాన్ని వాళ్ళ దాపులకు పరిగెత్తించి పెద్ద గొంతుతో, మీలో పారిపో చూసే వాళ్లకు తప్ప మిగతా వాళ్లకు నా నుంచి ఎలాంటి హాని జరగదు అన్నాడు. ఆ మాటలతో గ్రామస్తులకు కొంచెం ధైర్యం కలిగింది. ఏనుగు మీద ఉన్నవాడు ఎంత వికృత రూపుడైనా వాడి మాటల తీరును బట్టి వాడి మనిషే అనుకున్నారు వాళ్ళు. మాట పలుకు లేకుండా నివ్వరపడి చూస్తున్న గ్రామస్తులను తిరిగి వికృతాకారుడే పలకరించి, మీలో పెద్ద ఎవడు? ఇక్కడ మంచం మీద ఉన్నవాడు మీ గ్రామం కుర్రాడేనా? వాడితో నాకు ఆహారం తెమ్మని ఒక వైద్యుని కూడా వెంటబెట్టుకుని రమ్మని చెప్పానే, కానీ మీరు కర్రలు కత్తులతో నన్ను చంపేందుకు ఇక్కడికి వచ్చినట్టుంది, అవునా అని ప్రశ్నించాడు. ఆ సరికి గ్రామ పెద్ద భయం పోయి బాగా తేరుకున్నాడు. రూపానికి భయంకరుడే గాని తతిమ్మ విషయాల్లో వికృతాకారుడు తమలాంటి వాడేనని తమకు తోచింది. ఆ వెంటనే అతడు వికృతాకారుడికి చేయిత్తి నమస్కరిస్తూ ఏనుగును సమీపించి, అయ్యా మొసలిదొర, మమ్మల్ని క్షమించాలి. మీరనే ఆ కుర్రాడు మా గ్రామం వాడే. వాడు మీరు చెప్పమన్న మాటలు మాతో చెప్పాడు. కానీ వింత ఏనుగు వింత మనిషి అంటూ వాడు మాట్లాడిన తీరు చూసి మేము నమ్మలేకపోయాము. ఈ కొండలు అరణ్య ప్రాంతాలు అన్నీ రకరకాల క్రూరమృగాలతో పాటు అడవి ఏనుగుల మందలు కూడా తిరుగుతుంటాయి. ఆ ఏనుగులేవో వచ్చి మా జొన్నచేల మీద పడ్డాయనుకున్నాము అన్నాడు. ఏనుగు మీద మొసలి ఆకారం వాడు చేయెత్తి, ఒరే గ్రామ పెద్ద, నువ్వు అసలు సంగతి తప్ప అనవసరమైన సంగతులు చాలా మాట్లాడావు. ఎందుకు మీరు నా కోసం ఆహారాన్ని వైద్యుని తెచ్చారా లేదా అన్నాడు. వాడి కోపం చూసి గ్రామ పెద్ద వెనక్కి అడుగు వేసి, అయ్యా మొసలి దొర, తమ కోసం పంచభక్ష పరమాన్నాలతో భోజనం మా ఇంట తయారవుతున్నది. ఇక వైద్యులంటారా, ఒకళ్ళని కాదు ఇద్దరిని తీసుకొచ్చాం అన్నాడు. మొసలి ఆకారం వాడు తన డొక్కలో నుంచి బయటికి పడుచుకువచ్చిన విరిగిన కత్తికేసి ఒకసారి చూసుకొని చిన్నగా మూలిగి, ఆ వైద్యులెక్కడా అంటూ జనంకేసి పరీక్షగా చూడసాగాడు. గ్రామ పెద్ద తెలివైనవాడు జిత్తులు మారి. అతడు తన చేతిలోని పొన్నుకర్రను పైకెత్తి వెనకనున్న గ్రామస్తులకేసి తిరిగి, ఒరే, మీలో ఒకరిద్దరు వెంటనే గ్రామానికి పరిగెత్తుకుపోయి మొసలి దొరకు క్షణాల మీద ఆహారం పట్టుకుని రావాలి. మన చరకాదారు గారు ఎక్కడా? వీరనాయకుడు ఎక్కడ వచ్చాడు అన్నాడు. అతడు మాట ముగించే లోపలే జనంలోని కొందరు చరకాదారిని వీరనాయకుడిని ముందుకు తోశారు. కానీ వాళ్ళు భయంతో గింజుకుంటూ వెనక్కిపోయి దాక్కోవాలని చూస్తున్నారు. గ్రామ పెద్ద పోయి చరకాదారిని వీరనాయకుడిని చేతులు పట్టుకొని ముందుకు లాగి మొసలి ఆకారం వాడితో, మొసలి దొర, వీళ్లే మా గ్రామ వైద్యులు, ఇద్దరూ మంచి హస్తవాసి గలవాళ్ళు అన్నాడు. మొసలి ఆకారం వాడు వాళ్ళిద్దరికేసి చూసి, ఆ క్షణం వరకు తలను కప్పి ఉన్న శిరస్త్రాణాన్ని వెనక్కి లాగాడు. ఇప్పుడు అతని ముఖము గ్రామస్తులందరూ స్పష్టంగా చూశారు. అతడికి నలభై ఏళ్ల కన్నా ఎక్కువ వయసు ఉండదు. ఎర్రని దేహఛాయ, భుజాల మీదకి పడుతున్న నల్లని ఉంగరాల జుట్టు, మామూలు మనిషే, ఏదో రాజకుటుంబీకుడిలా ఉన్నాడు అన్నాడు శస్త్రవైద్యం నేర్చిన వీరనాయకుడు పక్కనున్న దరకాచారితో. రాక్షసులు కామరూపులు కావాలనుకున్న రూపాన్ని క్షణాల మీద ధరించగలరు. ఏదైనా మా గురువుగారికి చేసిన ప్రమాణం ప్రకారం రోగగ్రస్తుడైన వాడు రాక్షసుడైనా పిశాచమైనా నేను వైద్యం చేస్తాను అన్నాడు చరకాచారి. నేను వైద్యం నేర్పిన మా అయ్య దగ్గర అలాంటి ప్రమాణమే చేశాను. ఊ, తమరు ముందుకు నడవండి అన్నాడు వీరనాయకుడు. వైద్యులిద్దరికీ మొసలి ఆకారం వాడు భయం పోయిందని గ్రహించి గ్రామ పెద్ద పక్కకు తప్పుకున్నాడు. చరకాచారి వీరనాయకుడు ఏనుగును సమీపించారు. ఆచారి తల ఎత్తి, మొసలి ప్రభు, తమను పట్టి పీడిస్తున్న వ్యాధి ఏమిటి? దాని లక్షణాలు సెలవివ్వండి అన్నాడు. మొసలి ఆకారం వాడు ఆ ప్రశ్నకు కోపం తెచ్చుకొని, నీకు దృష్టిమాంద్యం లేదు కదా, నేను మీ గ్రామం కుర్రాడితో చెప్పి పంపిన మాటేమిటి? ఇదిగో డొక్కలో గుచ్చుకుని ఈ కత్తిని బయటికి లాగి నేను చావకుండా చూడాలి. తెలివి తక్కువ కొద్దీ నాకేమైనా ప్రాణాపాయం కలిగించారో మీ ఇద్దరిని ఏనుగు చేత నుజ్జు నుజ్జాయిలో తొక్కిస్తాను అన్నాడు. చరకదారి చప్పున ఒక అడుగు వెనక్కి వేసి, ప్రభు, ఈ వీరనాయకుడు శస్త్రవైద్యంలో సాటిలేనివాడు. ఆ కత్తిని అతడు బయటికి లాగనివ్వండి. ఈ లోపల నేను గాయం మానేందుకు అవసరమైన మూలికలు అవి పోగు చేసుకుని వస్తాను అంటూ గబగబా పక్కనున్న గుబురు చెట్ల దగ్గరకేసి బయలుదేరాడు. నేను కత్తి లాగిన అరగడియలో రక్తస్రావం కాకుండా మీరు గాయానికి కట్లు కట్టాలి, త్వరగా రండి చరకాదారి గారు అని కేక వేశాడు వీరనాయకుడు. తర్వాత అతడు మొసలాకారం వాడు అందించిన చేయి పట్టుకొని ఏనుగు మీదకు పోయాడు. ఆ వికృతాకారుడు డొక్కలో దిగి ఉన్న కత్తిని పరీక్షగా చూసి, దొర, కత్తి తళతళ మెరుస్తుంది, ఇదేదో రాజకత్తిలా ఉంది అన్నాడు వీరనాయకుడు. మొసలాకారం వాడు ఆ మాటలకు విసుక్కొని పెద్దగా మూలిగి, ఇది రాజకత్తిలో ఉండడం కాదు, రాజకత్తే. ఒకానొక పొగరపోతు రాజకుమారుడు నా మీద తిరగబడి కత్తితో బలంగా డొక్కలో పొడిచాడు. ఈ మొసలి చర్మం నన్ను చావకుండా కాపాడింది. ఆ కుర్రాన్ని ప్రాణాలతో పట్టుకోవాలని ప్రయత్నం చేసి నేనొక్కడినే ఈ ఆపద తెచ్చుకున్నాను. నా తోటి వాళ్ళు ఆనందంగా తిరిగిపోయారు. నేను ఈ ప్రాంతాల్లో మతిచెడి తిరుగుతున్నాను అన్నాడు. ఈ జవాబుతో వీరనాయకుడికి తమ రాజుగారి కుమారుడు కుమార్తె అపహరించబడిన సంగతి గుర్తుకొచ్చింది. వాళ్లను అరణ్యంలో నుంచి బలవంతంగా ఎత్తుకుపోయిన ముఠాలోని వాడన్నమాట వీడు అనుకున్నాడు వీరనాయకుడు. ఇప్పుడు తాను వీడిని డొక్కలో నుంచి కత్తిలాగే ప్రయత్నంలో కత్తిని అటు ఇటు బాగా కదిలించి ప్రాణాలు తీయవచ్చు. కానీ అందువల్ల రాజుగారి పిల్లలు ఎక్కడి నిర్బంధంలో ఉన్నారో తెలియకుండా పోతుంది. కనుక ఈ దుర్మార్గుని చావకుండా కాపాడి రాజుగారికి అప్పచెప్పడం మేలనుకున్నాడు వీరనాయకుడు. క్షణాల మీద వీరనాయకుడు ఆలోచించి తాను వెంట తెచ్చిన చిన్న కత్తులను ఇనుప శలాకలను దుస్తుల్లో నుంచి బయటకు తీసి, దొర, చరకాదారి గారిని రానియండి, కత్తి బయటికి లాగేసిన మరుక్షణం గాయానికి కట్టుకట్టకపోతే ప్రమాదం అని దూరంగా నిలబడి ఉన్న గ్రామ పెద్దతో, ఇక్కడ దొరకు చికిత్స పూర్తయిన తర్వాత వారిని మన గ్రామం తీసుకుని పోవాలి, ముందుగా మనిషిని పంపి అక్కడ వారి విరిదికి తగిన ఏర్పాట్లు చేయండి అన్నాడు. వీరనాయకుడు ఇలా అనగానే మొసలి ఆకారం వాడు అతడి కేసి కనుబొమ్మలు ముడిచి గుచ్చిగుచ్చి చూస్తూ, ఒరే నీ పేరేమన్నావు, వీరనారాయుడా అంటూ వీరనాయుడి మెడపట్టుకుని పైకెత్తి, బాధ కొద్దీ నే అన్న మాటల వల్ల నేనెవరంది నువ్వు గ్రహించినట్టుంది, కానీ ఆ సంగతి మీ గ్రామ పెద్దతో గాని మరెవరితోనైనా గాని అన్నావో నీ ప్రాణాలు నిలువలా తీస్తాను, తెలిసిందా అన్నాడు. వీరనాయకుడు గడగడ వణికిపోతూ, మొసలి దొర నన్ను క్షమించండి, మా రాజుగారు మీరు సమవుజ్జీలు, ఏదో కూరగాయ వైద్యం చేసుకుని బతికేవాడిని నేను, కాస్త పళ్ళు బిగువని బాధను తట్టుకోండి, కత్తి బయటికి లాగబోతున్నాను అన్నాడు. మొసలి ఆకారం వాడు నారాయణ్ణి వదిలాడు. నారాయుడు కత్తిని మెల్లగా అటు ఇటు కదిలించి చూసి రెండు చేతులతో బలంగా పట్టుకొని లాగబోతున్నంతలో రెండు చేతులతో బలంగా పట్టుకొని లాగబోతున్నంతలో దూరంగా చెట్ల వెనక నుంచి చరకాదారి వేసిన రక్షించండి రక్షించండి అన్న కేక, ఆ వెంటనే రెండు మూడు ఏనుగులు ఒక్కసారిగా దూరం నుంచి గీంకరించడం వినబడింది. ఏనుగులు గింకరింపులు చవకాచారి కేకలు వింటూనే మొసలి ఆకారం వాడు చప్పున ఆ ధ్వనులు వచ్చిన వైపుకు తల తిప్పాడు. ఆ రెండు ధ్వనులు వచ్చిన దిక్కు పరిశీలించి చూస్తే చవకాచారి ఆర్తనాదానికి కారణం అడవి ఏనుగుల ప్రమాదం కాదని అతనికి తోచింది. ఆ ఏనుగులు మరింత దూరం నుంచి గింకరిస్తున్నవి. అయినా చరకాచారి ఆర్తనాదాలు చేస్తున్నాడు. ఈ లోపల గ్రామస్తులంతా భయకంపితులైపోయారు. వాళ్లకు అడవి ఏనుగులంటే పులులు సింహాల కన్నా కూడా ఎక్కువ భయం. అవి ఒకేసారి గ్రామాల మీద పడి నివాస గృహాలు నేలమట్టం చేయడం వాళ్ళు ఎరుగుదురు. గ్రామ పెద్ద ముసలి ఆకారం వాడిని సమీపించి, ముసలి దొర, చవకాచారి గారు ఒక్క కేక మాత్రం పెట్టి ఊరుకున్నాడు. అంటే ఆయనకు ఎదురైన ప్రమాదం ఏదో ఆయన్ని పొట్టను పెట్టుకున్నట్టే కదా. కనుక ఆ అడవి ఏనుగుల మంద మన మీదకి వచ్చి పడకముందే మనం గ్రామం చేరడం మంచిది అన్నాడు. బాగానే ఉంది, మరి నా చికిత్స మాటేమిటి? ఎంతకాలం ఈ విరిగిన కత్తిని డొక్కలో పెట్టుకుని తిరిగేది అన్నాడు మొసలి ఆకారం వాడు. వీరనారాయుడు ఏనుగుల కింకరింపులు వస్తున్న దిక్కు కేసి చూసి నిలువెల్లా వణికిపోతూ, మొసలి దొర, మా గ్రామ పెద్ద అన్నదే సబబు అన్నాడు. మొసలి ఆకారం వాడు తనేదో పెద్ద చిక్కుల్లో తలదూర్చిపోతున్నాను అనుకుని బెంబేలు పడిపోతూ ఏమి చేయడం అని ఆలోచించేంతలో ఈసారి చరకాచారి అయ్యో రక్షించండి అంటూ ఒక చావుకేక పెట్టాడు. అదే సమయంలో దూరం నుంచి కొన్ని అడవి ఏనుగులు తుప్పులు పొదలు నలగదొక్కుతూ చెట్ల కొమ్మలను పెళపెళమని విరుస్తూ వేగంగా రాసాగాయి. ఇదంతా చూసిన గ్రామ పెద్ద చేతిలోని పొన్నుకర్రను పైకెత్తి తన గ్రామం వాళ్లతో, ఒరే ఇక్కడ మరొక క్షణకాలం ఉన్నా మనము చచ్చిన వాళ్ళ కింద జమ, కాలిపత్తువ కొద్దీ గ్రామం కేసి పరిగెట్టండి అని హెచ్చరించాడు. గ్రామస్తులంతా వెనుతిరిగి పరుగులంకించుకున్నారు. మొసలి ఆకారం వాడు చప్పున తన శిరాస్త్రాన్ని తల మీదకు దించుకొని ఏనుగును అదిలించి పొడవాటి శూలాన్ని ఎత్తుపట్టుకున్నాడు. వీరనారాయుడు ఏనుగు మీద గంతుతూ అయ్యో రక్షించండి అంటూ చరకాబారి కన్నా పెద్ద కేకలు పెట్టసాగాడు. కథ ఇంకా ఉంది. తర్వాయి భాగం చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే కథ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి.